నమస్తే అండి. ఈరోజు కూరగాయలు హార్వెస్ట్కి రెడీ అయ్యాయండి. 2 రోజులు అవుతుంది కూరగాయలు కోసి. మళ్ళీ కొన్ని వెజిటేబుల్స్ అయితే రెడీ అయిపోయాయి అన్నమాట. ఫస్ట్ వంకాయలు కోద్దామండి. వంగ మొక్కలు పూత మీద ఉన్నాయన్నమాట చాలా వరకు. వంగ మొక్కలన్నీ కూడా మళ్ళీ పూత మీద ఉన్నాయండి. ఇలా పూత దశలో ఉన్నప్పుడు మనం ఎరువులవి వేసి కొంచెం చక్కగా మట్టిని సారవంతం చేసుకుంటే పూత అంతా కూడా మంచిగా నిలబడి కాయలుగా మారుతుందనమాట. వంగ మొక్కల్లో చాలా రకాల వెరైటీలు ఉంటాయండి. మనకు నచ్చిన ఒక 4-5 వెరైటీల వరకు వేసుకుని చక్కగా హార్వెస్ట్లు తీసుకోవచ్చు. సంవత్సరం అంతా కూడా వంగ మొక్కలు చక్కగా కాపునిస్తాయి. చూసారా, గ్రో బ్యాగ్స్లో వంగ మొక్కలు కూడా మంచిగా పూతొచ్చింది. చాలామంది కామెంట్స్లో ఫర్టిలైజర్స్ ఏమిస్తున్నారు అని చెప్పి అడుగుతున్నారు. నేను ఫర్టిలైజ్ చేసినప్పుడు చాలా వరకు వీడియోస్ పోస్ట్ చేస్తానండి. అయితే రెగ్యులర్గా ఇంతకుముందు చెప్పిన వాటిని మళ్ళీ రిపీటెడ్గా ఇచ్చినప్పుడు నేను వాటిని వీడియో షూట్ చేయట్లేదు అనమాట. కంపల్సరీగా 15 రోజులకు ఒకసారి ఎరువు వేస్తానమాట. కంపోస్ట్ కానీ లేదా బాగా మాగిన పశువుల ఎరువు కానీ కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్ట్ కానీ వేసుకోవచ్చు. అలాగే మధ్య మధ్యలో బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటరు, ఉల్లిపాయ పొట్టు నానబెట్టినప్పుడు వచ్చిన వాటర్ ఇలా మార్చి మార్చి ఇస్తూ ఉంటానండి. సరే, ఈసారి ఇంకొక వీడియో నేను సపరేట్గా పోస్ట్ చేస్తాను. సమ్మర్ కాబట్టి మనం మార్నింగ్ టైంలో కానీ లేదా సాయంత్రం టైంలో కానీ మొక్కలకి ఎరువులు అవి వేసుకుంటే లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయినా లేదా సాలిడ్గా మనం ఏవైనా ఎరువులు వేసుకున్నా కూడా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఆ టైంలో వేసుకుంటే మంచిదండి. ఇవి గ్రీన్ కలర్లోనే చార్ వెరైటీ అనమాట. మన గార్డెన్లో ఒక 5 రకాల వరకు వంగ మొక్కల్ని గ్రో చేసుకుంటున్నాము. కొంచెం ఒకవేళ ఎక్కడైనా వంగ మొక్కలు ఎక్కువ రోజులు అయిన తర్వాత ఆ చివర్ల కొమ్మలు అవి ఎండిపోయినట్టుగా అనిపిస్తే కొంచెం ఒకసారి ప్రూనింగ్ చేసేయండి. కాపు తగ్గింది అనిపిస్తే చివర్లు ఉండే కొమ్మలన్నీ కూడా కట్ చేసేసి ఎరువులు అవి వేసుకుంటే మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి పూత పింద స్టార్ట్ అవుతుంది.
ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కూడా తెలియచేయండి. కామెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదని చెప్పి అంటున్నారు. కొంచెం బిజీగా ఉంటుందండి, మార్నింగ్ టైంలో అసలు ఖాళీ ఉండట్లేదు అనమాట, పని సరిపోతుంది. సో వీడియో అప్లోడ్ చేసి ఇంకా ఫోన్ పక్కన పెట్టేసి ఆ పని చూసుకోవాల్సి వస్తుంది అనమాట. సో తప్పకుండా రిప్లై ఇస్తానండి ఫ్రీ టైంలో, లేట్ అయినా మీరేం ఫీల్ అవ్వద్దు. వంకాయలు బాగానే వచ్చాయండి ఈరోజు. ఆనపకాయలు కోద్దామండి. గార్డెన్లో ఆనపకాయలు అయితే బాగా కాస్తున్నాయి, రౌండ్ ఆనపకాయలు అనమాట. చక్కగా ఇలా చిన్న సైజులో లేతగా ఉన్నప్పుడే మనం కోసేసుకుని కూర చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నేల మీద పెట్టి పైకి ఎక్కించాను అనమాట ఆనపాదని, అందుకే ఇంత మంచిగా కాపు వచ్చింది. ఈ బౌల్లో పెడితే పెరిగిపోద్ది. ఇంకొకటి ఉందా? ఉంచేయండి, లేదు
ఇదా?
అంటే చాలా ఉన్నాయండి పిందెలు. మళ్ళీ హార్వెస్ట్ వచ్చేస్తుంది 2 డేస్లో. కోసేయండి, లేకపోతే పైది రెడీ అయిపోయింది.
బోండాలు అయిపోతాయి.
మరీ పెద్ద సైజుకి వచ్చినా ఎవరికైనా ఇచ్చినా తినడానికి ఇష్టపడట్లేదు అనమాట. చిన్న సైజులో ఉంటేనే బాగుంటుంది అంటున్నారు.
బారుకాయ ఒకటి ఉంది.
మంచి సైజులో ఉన్నాయి కదండి ఆనపకాయలు. ఇంకా అటు సైడు నెక్స్ట్ ఇటు కింద నుంచి ఎక్కించానని చెప్పాను కదా, ఇది సొరకాయ అండి. ఇందాక కోసినవి నల్ల ఆనపకాయలోనే రౌండ్ వెరైటీ కదా. ఇంకొకటి ఉంది, ఆ సందులో ఉంది, ఒకసారి చూడండి. అటు వెళ్ళి అలసందలు కూడా ఉన్నాయి. చాలా వరకు చిలకలే తినేస్తున్నాయండి అలసందలు. ఇవి చాలా పెద్ద సైజుకి వస్తున్నాయండి ఉంచితే. ఇది 2 డేస్ ఆగిన తర్వాత కోద్దాం. ఇంకా సమ్మర్ అంతా కూడా ఆనపకాయలు బాగా కాస్తాయండి మనకి. ఈ పిందెలన్నీ కూడా నెక్స్ట్ హార్వెస్ట్లో కోద్దాం. నెక్స్ట్ బెండకాయలు కోద్దాం అండి. ఇంకా రోజు విడిచి రోజు హార్వెస్ట్కి వచ్చేస్తాయి బెండకాయలు. కొద్దిగా వచ్చాయండి. నెక్స్ట్ టైం మళ్ళీ ఎల్లుండి కోస్తాం కదా, అవి ఇవి కలిపి వండుకోవచ్చు అనమాట ఫ్రిడ్జ్లో పెట్టుకుని. ఇక్కడ వంకాయలు మర్చిపోయామండి, మళ్ళీ కనపడి. నెక్స్ట్ చిక్కుడుకాయలు, చెట్టు చిక్కుడుకాయలు అండి. వీటి సీడ్స్ అయితే ఇంక ఇప్పుడు పెట్టుకుంటే కష్టమే అండి. మనం చక్కగా ఫిబ్రవరి మంత్ ఆ టైంలో పెట్టుకున్నట్లయితే పూతది నిలబడి కొంచెం కాపు మనం కొంతవరకు తీసుకోగలుగుతాము. సో ఇవి లాస్ట్ సీజన్లో పెట్టిన చెట్టు చిక్కుడు మొక్కలండి. ఒకసారి పెట్టుకుంటే చాలా రోజుల పాటు మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చు. గ్యాప్ తీసుకుంటూ పూత పింద వస్తాయి అన్నమాట.
తోటకూర కూడా చాలా ఏపుగా ఎదిగిందనమాట. మనం వండుకునే ముందు కోసుకుందామండి. టమాటోలు అండి, పడి లేచిన మొక్కలు అనమాట ఇవి. దోసపాదు కూడా బాగానే పెరుగుతుందండి, కాయలు రెడీ అవుతున్నాయి. పచ్చికాయలు కూడా కోసేద్దాం అండి, మొక్క తీసేద్దాం. టమాటో మొక్కలు ఇలా కాపు అయిపోయిన తర్వాత చనిపోయి ఇంకా మళ్ళీ మనం కొత్త మొక్కలు వేసుకోవటమే. కాసిన రోజులు కాసి ఇంకా ఆఖరిని చనిపోతాయండి. చూసారా గుత్తులు గుత్తులుగా ఎంత మంచిగా ఉన్నాయి కాయలు. ఇంకా స్లోగా టమాటోలు కాపు తగ్గుతుందండి. టమాటోలండి. ఈరోజు హార్వెస్ట్లో గోరు చిక్కుడుకాయలు కొత్తగా యాడ్ అయ్యాయండి.
స్లోగా కొయ్యాలి వీటిని ఓపిక్గా. కాపు అయితే మాత్రం బాగా వస్తుందండి, గుత్తులు గుత్తులుగా. కొయ్యటం కూడా చాలా జాగ్రత్తగా కొయ్యాలి. సమ్మర్లో గోరుచుక్కుళ్ళు బాగా కాస్తాయండి. సడన్గా మొక్కలు చనిపోతున్నాయి ఎల్లో కలర్లోకి వచ్చి. దీనికి ఏదన్నా స్ప్రే చేయాలండి. ఇంగు మళ్ళీ స్ప్రే చేస్తే బాగుంటుందేమో. వంగ మొక్కలకైతే బాగా పనిచేసింది. చేస్తానండి. ఇంగువ ఇచ్చేటప్పుడు కూడా నేను ఒక వీడియో పోస్ట్ చేస్తాను. స్లోగా కొయ్యాలండి, లేదా మొక్క వేరు పటాను ఊడొచ్చేస్తుంది. చాలా డెలికేట్గా ఉంటాయి అన్నమాట. ఎదిగే కొద్దీ కూడా మనం కర్రలు అవి సపోర్ట్ చేసి కట్టుకోవాలి. ఒక్కొక్క వాటర్ క్యాన్లో 3 నుంచి 4 మొక్కల వరకు కూడా వేసుకోవచ్చు. మొత్తం 5 వాటర్ క్యాన్స్లో వేసాను. వాటర్ ఎక్కువగా కూడా అవసరం ఉండదండి, ఒక పూట పోసుకున్నా చాలన్నమాట. తేమ తక్కువగా ఉండాలి వీటికి.
కూరకు సరిపడా దొరికాయండి. ఈ సీజన్లో గోరుచుక్కుళ్ళు ఇదే ఫస్ట్ కాపు అనమాట. వీటిని కొయ్యటానికి కూడా చాలా ఓపిక కావాలండి. నాకైతే అస్సలు ఇష్టం ఉండదు వీటిని కొయ్యటం, కొయ్యలేనండి, అంత ఓపిక ఉండదు నాకు. ఈయనే కోస్తారు ఎక్కువ, అందుకే. కూరగాయలు కొయ్యటం అయితే పూర్తయిందండి. ఈరోజు హార్వెస్ట్లో వెరైటీలు అయితే బాగానే యాడ్ అయ్యాయి. సొరకాయ, నల్ల ఆనపకాయలు, టొమాటోలు, గోరుచుక్కులు కొత్తగా యాడ్ అయ్యాయి అనమాట. బెండకాయలు, గ్రీన్ కలర్ వంకాయలు అండి ప్లెయిన్వి. నెక్స్ట్ చెట్టు చిక్కుడుకాయలు, పర్పుల్ కలర్ వంకాయలు, గ్రీన్ కలర్లోనే ఈ చారు ఉంటుంది చూసారా, ఈ వెరైటీ అనమాట. ఇదండి రోజు వీడియో. ఇలా చాలా సింపుల్గా మన ఫ్యామిలీకి సరిపడా కూరగాయల్ని మనమే ఇంట్లో ఆర్గానిక్గా చాలా హెల్తీగా గ్రో చేసుకోవచ్చు అనమాట. వాటికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. Thanks for watching.